Janasena party గెలవటం 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షకు ప్రతిరూపమని ఆ పార్టీ అధినేత పవన్ కల్యాణ్ అన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కార్యకర్తలను ఉద్దేశించి మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు.
సినిమాల్లో ఉన్నప్పుడు తొలి ప్రేమ విజయం చేశాం.
ఇది కక్ష సాధింపుల సమయం కాదని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి బలమైన పునాదులు వేసే సమయమని పార్టీ శ్రేణులకు చెప్పారు.
ఆ తర్వాత నాకెవ్వరు
ఏరు దాటాక తెప్ప తగలేసే రకం కాదని, ఉద్యోగులకు నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు గుర్తున్నాయన్నారు.
నేను విజయం సాధించానని కానీ డబ్బులు వచ్చినాయని కానీ ఏ ఒక్క సినిమా విజయం చెప్పలేను.
పోటీ చేసి గెలిచింది 21 సీట్లలో అయినా 175 సీట్లలో గెలిపిస్తే ఎంత బాధ్యత ఉంటుందో అంతే బాధ్యతగా పనిచేస్తానన్నారు.
నా జీవితం అంతా ఎప్పుడు కూడా దెబ్బలు తింటానో, మాటలు పడతానో, తిట్టించుకుంటానో, నేను ఎంత ఎదిగా నాకే తెలియదు.
ప్రజలకు జవాబుదారీతనం చెప్పే ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడుతుందని, జగన్పై తనకు వ్యక్తిగత కక్ష లేదన్నారు.
మీ గుండెల్లో ఈ రోజు నన్ను తీసుకొచ్చి 21 21 గెలిచే వరకు నాకే తెలియదు.
కక్ష సాధింపు కోసం జనం అధికారం ఇవ్వలేదని, 5 కోట్ల ఆంధ్రులకు న్యాయం చేసేందుకే గెలిపించారన్నారు.
భారతదేశంలో 100కి 100% కొట్టామంటే జనసేన.
ఆకాశమంత విజయాన్నిచ్చిన పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెబుతున్నానన్నారు పవన్ కళ్యాణ్. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని, మెగా డిఎస్సి బాధ్యత తాను తీసుకుంటానన్నారు పవన్ కళ్యాణ్.
100కి 100 5 కోట్ల మంది ప్రజల ఆకాంక్షదే. మార్పు కావాలి, మార్పు కావాలి, పాలన మారాలి. ఇవన్నీ చాలా మంది కోట్లాది మంది ప్రజల ఆకాంక్ష. ఈరోజు ప్రజల తీర్పు. మనందరికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. కక్ష సాధింపుల సమయం కాదు ఇది.